ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఒక దాని గురించి నువ్వు ఎక్కువగా ఆందోళన చెందుతున్నావు కదమ్మా, దాని గురించి చెప్పడానికి నీ ముందుకు వచ్చాను తల్లి. వీటిలో ఒక అంకె నన్ను మనస్ఫూర్తిగా తలుచుకుని వీటిలో ఒక అంకె తాకి నేనేం చెప్తున్నానో తెలుసుకో బిడ్డ. రిక్వెస్ట్ అండి, అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీ సపోర్టు మీ ఆదరణ ఎప్పుడు మన ఛానల్కి అందిస్తారని ఆశిస్తూ ఈ వీడియోతో మనం స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒకటో నంబరు తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఎందుకు ఆందోళన చెందుతున్నావు? అసలు నువ్వు అనుకున్న పని జరుగుతుందో లేదో అని ఇంతలాగా ఆందోళన చెందుతున్నావు కదా. నాపై నమ్మకం నీకు ఉంటే నువ్వు ఇంతలా ఆందోళన చెందకు. ఏ పని ఎప్పుడు జరగాలో అప్పుడు జరగక మానదు బిడ్డ. నువ్వు అనుకుంటున్న పని అయిపోతుంది అనుకుని నువ్వు ఆనందపడుతూ ఉంటావు, కానీ ఆలోపే మళ్ళీ ఆ పని ఆగిపోవడం చాలా బాధపడుతున్నావు. ముందు నీ మనసులో ఉన్న బాధ, ఆందోళన, దిగులు ఇవన్నీ కూడా విడిచిపెట్టమ్మా. ఏం జరిగినా సరే నీ మంచి కోసమే. నువ్వు నమ్ముకున్న ఆ దేవుడు నీకు అన్యాయం చెయ్యడు అని మనస్ఫూర్తిగా నమ్ము. అలా నమ్మిన రోజున తప్పకుండా నీకంతా మంచే జరుగుతుంది తల్లి. నిన్ను ఎవరో ఏదో అంటున్నారని ఎందుకమ్మా దిగులు చెందుతున్నావు? వాళ్ళకి నీ విలువ తెలియనంతసేపు కూడా నిన్ను ఏదో ఒక మాట అంటూ నిన్ను బాధ పెట్టడమే వాళ్ళ పనిగా తీసుకుంటున్నారు. అంటే దానికి కారణం ఇప్పుడు నీ పరిస్థితి ఏమీ బాగోలేదు అని. నువ్వు అనుకున్న పని జరిగిన తర్వాత, నువ్వు సాధించిన తర్వాత అప్పుడు నీ ప్రేమేంటో, నీ గొప్పతనం ఏమిటో వారు తప్పకుండా తెలుసుకుంటారమ్మా. నువ్వు వాళ్ళు అంటున్నారు కదా అని భరిస్తూ ఉండవలసిన అవసరం లేదు తల్లి. నీ తప్పు లేనప్పుడు నువ్వు ధైర్యంగా సమాధానం చెప్పు. ఒకవేళ నీ తప్పు ఉంది అని అనుకునేటప్పుడు వారు ఒక్క మాట అన్నా సరే నువ్వు తిరిగి ఎదురు సమాధానం చెప్పకు తల్లి. నువ్వు ఇప్పుడు మౌనంగా ఉంటున్నావు అంటే దానికి అర్థం నువ్వు మంచిదని అది ఎవరూ కూడా తెలుసుకోవడం లేదని బాధపడకు. ఎందుకంటే నీకున్న మంచితనం, నీకున్న గొప్పతనం వారికి లేదు కాబట్టి నిన్ను వారు నిన్ను అర్థం చేసుకోవడం లేదు తల్లి.
నువ్వు అనుకుంటున్న పని స్వార్థం లేని కోరిక తల్లి. కాబట్టి నువ్వు అనుకునేది సాధించడానికి దారిలో నీకు చిన్న చిన్న ఆటంకాలన్నీ కూడా రావచ్చు. అయినా సరే నువ్వు వెనకడుగు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెయ్యకు బిడ్డ. ఎప్పటికైనా సరే నువ్వు ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ఉండు. నువ్వు కోరుకున్నది నీ కాళ్ళ దగ్గరికి తెచ్చిపెట్టే బాధ్యత నాదమ్మా. ఎవరికైనా సరే సహాయం చెయ్యు కానీ ఎవరి గురించైనా సరే వాళ్ళ గురించి తెలియకుండా తప్పుగా మాత్రం అనుకోకు తల్లి. అలా అనుకోవడం కూడా అది చాలా పొరపాటమ్మా. ఆ పొరపాటు వల్ల కూడా కొన్ని పాపకర్మలంటూ కూడా వస్తాయి. కాబట్టి నువ్వు తెలుసో తెలియకు ఎటువంటి పొరపాట్లు కూడా చెయ్యకు తల్లి. ఎవరినైనా సరే ఒక్క మాట అనే ముందు ఆలోచించి మాట్లాడు తల్లి. నీకు కోపం వచ్చేటప్పుడు ఎదుటి వాళ్ళని ఒక్కొక్కసారి మాటలు అంటున్నావు. ఆ మాటలు అనడం వల్ల వారు చాలా బాధపడతారు తల్లి. వారు బాధపడ్డారు అంటే కనుక నీకు మళ్ళీ పాపం అనేది చుట్టుకుంటుంది. నీకు ఆ పాపం కర్మలు అంటూ ఉంటే కనుక నువ్వు కోరుకున్నది జరగడానికి లేట్ అవుతుంది తల్లి. కాబట్టి తెలుసో తెలియకైనా సరే నువ్వు ఎటువంటి పొరపాట్లు చెయ్యకు తల్లి. ఇప్పుడు రెండో నంబరు తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నువ్వు ఎదురు చూస్తున్న పని తప్పకుండా జరుగుతుంది. కొందరి కారణంగా నువ్వు అనుకున్న పని సాధిస్తావు తల్లి. నువ్వు ఎవరి నుండి అయితే ఒక శుభవార్త వినాలని ఎదురు చూస్తున్నావో ఆ శుభవార్త నువ్వు త్వరలోనే వినబోతున్నావమ్మా. ఆ శుభవార్త విన్న వెంటనే నీకు ఉన్నంతలోనే లేని వాళ్ళకి స్వయంగా నువ్వే సహాయం చేయి తల్లి. ఒకరు నిన్ను అర్థం చేసుకోవడం లేదని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. నీలో నువ్వే కుమిలిపోతున్నావు. నీ బాధ చెప్పుకోవడానికి కూడా ఎవ్వరూ లేరు. ఇంకా ఇంకా నలిగిపోతున్నావు కదా బిడ్డ. ఎవరు నీకు లేరని ఎందుకు అనుకుంటున్నావమ్మా? ప్రతి క్షణం కూడా నీ చిటికిన వేలు పట్టుకొని నేను నడుస్తున్నాను తల్లి. ఎందుకంటే మీరందరూ కూడా నా బిడ్డలమ్మా. నా బిడ్డల బాధ్యత నాది. మీరు నన్ను కోపం ఇచ్చుకున్నా, నీతో నేను మాట్లాడను బాబా అని చెప్పినా సరే నేను వెన్నడు కూడా మీ చెయ్య విడిచిపెట్టను తల్లి. మీరు తప్పుడు దారిలో మీరు తెలుసో తెలియకో వెళ్తూ ఉంటే నేను ఎప్పటికప్పుడే మీకు నా సమాధానం అందిస్తాను, హెచ్చరిస్తాను. మీరు వెళ్ళిన దారి మంచిది కాదని నేను ముందుగానే మీకు తెలియచేస్తాను తల్లి. ఎందుకంటే నా బిడ్డలకి ఎటువంటి కష్టం రాకుండా ఉండాలనే ఈ బాబా ఎప్పుడూ మీ గురించి ఆలోచిస్తూ ఉంటాడమ్మా. ఏం జరిగినా సరే నీ మంచి కోసమే అనుకో. ఇప్పుడు నీకు కష్టం కలుగుతున్నా అదే రేపు నీకు మంచి జరగవచ్చేమో. నీ గురించి రేపు అన్న జీవితంలో నీకు ఎలాంటి మంచి రోజులు రాబోతున్నాయో నాకు తెలుసమ్మా. నిన్ను ఎప్పుడు కూడా సంతోషంగా చూడాలన్నదే ఈ నాన్న కోరిక.
ఒక్కొక్కసారి మనిషికి వచ్చే కష్టం వల్ల కూడా తన భవిష్యత్తు బాగుంటుందని అర్థం చేసుకోవాలమ్మా. ఎందుకంటే మీరు అనుకుంటున్న కోరికలో అది మీకు జరిగితే దానివల్ల మీకు ఆపద ఉండేటప్పుడు అది మీ వెంట రానివ్వకుండా నేనే చేస్తాను తల్లి. కానీ మీరు అనుకున్న పని జరగడం లేదు అని చెప్పి మీరు బాధపడతారు. కానీ అదే కనుక జరిగితే ఎన్నో జీవితాలు నాశనమైపోయే అవకాశం ఉండేటప్పుడు అది నేను జరగనివ్వను. అది మీకు తెలియక మీరు ఇంకా ఇంకా బాధపడుతూ ఉంటారు. నీకు ఏది మంచిదో ఏది చెడ్డదో నాకు తెలుసు కదా బిడ్డ. కాబట్టి ఏం జరిగినా సరే నీ మంచి కోసమే అని ఆలోచించమ్మా. నువ్వు సంతోషంగా ఉండడానికి నేను నీకు ఒక దారి చూపించ ఉంచాను. నువ్వు చాలా సంతోషంగా ఉండబోయే రోజులు అతి తొందరలోనే ఉన్నాయి. కాస్త ఓర్పు సహనంతో నాపై విశ్వాసంతో ఉండు తల్లి. అలాగే నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, కొంతమంది చెడ్డవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళెవరో ఒకసారి నువ్వు ఆలోచించి చూడమ్మా. నువ్వు ఎవరు ఎటువంటి వారో తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నావు బిడ్డ. అది నీకు అసలు మంచిది కాదు. మంచి వాళ్ళని నువ్వు బాధ పెడుతున్నావు తల్లి. అలా బాధ పెట్టకు. ఎందుకంటే నువ్వు అన్న ప్రతి మాట వాళ్ళ మనసు ఎంతో గాయం పరుస్తుంది. వారు బాధపడితే కనుక నీకు మంచి జరగదు తల్లి. కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని కూడా ఒక్క మాట కూడా మాట్లాడకమ్మా. ఫ్రెండ్స్ విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.